రథసప్తమి వేళ భక్తులకు ప్రసాదంగా పెన్నుల పంపిణీ, భారీగా తరలివచ్చిన భక్తులు. వివరాల్లోకి వెళ్తే, అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవిల్లిలో ప్రసిద్ధిగాంచిన ఆదిగణపతి స్వయంభూ క్షేత్రము అయిన అయినవిల్లి శ్రీ విఘ్నేశ్వర స్వామి ఆలయంలో రథసప్తమి సందర్భంగా భక్తులతో కిటకిటలాడింది. స్వామివారికి ప్రత్యేకంగా పెన్నులతో పూజలు నిర్వహించారు. ఆలయ మహిమకు ఆకర్షితులైన ఇతర జిల్లాలతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు భారీగా తరలివచ్చారు. విద్యకు విఘ్నాలు తొలగించే గణనాథుని ఆశీస్సులుగా పెన్నుల ప్రసాదం పంపిణీ జరుగుతుంది. భక్తుల విరాళాలతో సమకూర్చిన కలములను రథసప్తమి పర్వదినాన విద్యార్థులకు, భక్తులకు ప్రసాదంగా స్థానిక శాసనసభ్యులు సత్యనారాయణ చేతుల మీదుగా పంపిణీ చేశారు. గణపతి ఆశీస్సులు నిండిన పూజ చేసిన పెన్నులు అందుకోవడానికి విద్యార్థిని విద్యార్థులు అలాగే తల్లిదండ్రులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. విద్యలో విజయం సాధించాలనే ఆకాంక్షతో చిన్నారుల కళ్ళలో ఆశ, ఆనందం స్పష్టంగా కనిపించింది. ఆలయ ప్రాంగణం మొత్తము భక్తి శ్రద్ధలతో, విద్యా సంకల్పంతో గణనాథుని నామస్మరణ మోగింది. ప్రతి ఏడాది సాంప్రదాయంగా కొనసాగుతున్న పెన్నుల పూజ వితరణ కార్యక్రమం గత కొన్ని సంవత్సరాలుగా అయినవిల్లి శ్రీ విఘ్నేశ్వర స్వామి ఆలయంలో పెన్నుల పూజ వితరణ కార్యక్రమం ఘనంగా నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమాన్ని విద్యార్థుల్లో ప్రత్యేకమైన విశ్వాసాన్ని పెంచుతుందని భక్తులు అంటున్నారు.
చాలు ఇచ్చేస్తున్నారు. మంది ఉన్నారు.